నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం అంబం గ్రామంలో దారుణం. మద్యం సేవించడానికి తండ్రి షేక్ అహ్మద్ను డబ్బులు అడిగిన కొడుకు మెహబూబ్ డబ్బులు ఇవ్వకపోవడంతో తండ్రిని చితకబాదిన కొడుకు మృతి చెందిన తండ్రి. తండ్రిని తనయుడు హత్య చేసిన ఘటన రుద్రూరు మండలం అంబం ఆర్ గ్రామంలో చోటు చేసుకుంది. సీఐ కృష్ణ తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని అంబం ఆరు గ్రామానికి చెందిన ముప్పై నాలుగు సంవత్సరాల మెహబూబ్ అనే వ్యక్తి ఆదివారం రాత్రి తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరిగాయని, తండ్రి హైమద్ నిద్రిస్తున్న సమయంలో మద్యం మత్తులో మెహబూబ్ హత్య చేశాడని తెలిపారు. మృతుని పెద్ద కొడుకు జమీల్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నట్లు సీఐ వెల్లడించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బోధన్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు.
ఈరోజు రుద్రూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబెం గ్రామంలో ఆ, రాత్రి ఆ, షేక్ అహ్మద్ అరవై ఐదు సంవత్సరాలు ఆయన వయసు, ఆయన కొడుకు మహబూబ్ అని చెప్పేసి ఆ, తాగిన మైకంలో తండ్రితో గొడవపడ్డ, తాగుడు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి తండ్రితో గొడవపడి చేతులతో పిడిగుద్దులు కొట్టడం వల్ల ఆయన గాయాలు పాలై ఆ, చనిపోవడం జరిగింది. ఈ విషయమై వాళ్ళ కుటుంబ సభ్యుల దరఖాస్తు మేరకు మర్డర్ కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.